Are అగ్రహారం గుంటూరు ఏరియా మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే కంకరగుంట ఫ్లైఓవర్ వెళ్ళిపోతాం అన్నమాట మనం. ఆర్ అగ్రహారం గతం మీద కొంచెం అభివృద్ధి చెందింది, ఇంకా అభివృద్ధి చెందాలి, కొన్ని రోడ్లు వేయాల్సి ఉంది. ఆర్ అగ్రహారం గుంటూరు చాలా కాలం నుండి ఈ ప్రాంతంలో పెండింగ్ ఉండేది గతంలో. అయితే ఈ కంకరగుంట ఫ్లైఓవర్ రావడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి చాలా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. గంటల తరబడి గేటు పడినప్పుడు చాలామంది ప్రయాణికులు ఇబ్బందులు పడేవారు గతంలో. అతి పెద్దదైన ఫ్లైఓవరు are అగ్రహారంలో ఈ కంకరగుంట గేటు మనం చూడబోతున్నాం. Are అగ్రహారం మెయిన్ రోడ్డు ఇది చూడండి. ఇటుగా పల్నాడు నుంచి చాలామంది వస్తూ ఉంటారు. ఏదైనా సరే రోడ్డు విస్తరణ చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు తొలగిపోయాయని చెప్తున్నారు. అగ్రహారంలో లోపల వైపు కొన్ని రోడ్లు కూడా వేయాల్సి ఉంది, ఇంకా అవి కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇది ఫ్లైఓవర్కి మెయిన్గా వెళ్ళిపోయే మెయిన్ రోడ్డు అనమాట. ఫ్లైఓవర్ పక్కగా వెళ్ళిపోతుంది చూడండి. ఇటుగా మనం గుంటూరు మార్కెట్ వైపుగా ఇటు వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవర్ దాటితే చూడండి కంకరగుంట గేటు. ఏదైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఆర్ అగ్రహారం రోడ్లు. గుంటూరుకి చాలామంది ఎంపీలుగా పనిచేశారు గతంలో. ఎస్విఎల్ నరసింహారావు గారు, కొత్త రఘురామయ్య గారు, ఎన్జి రంగా గారు, ఎస్ఎం లాల్ జాన్ బాషా గారు, రాయపాటి సాంబశివరావు గారు, ఎంపరాల వెంకటేశ్వరరావు గారు, గల్లా జయదేవ్ గారు, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రస్తుతం ఎంపీగా కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. ఈ విధంగా అందరి సహకారంతో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది, కంకరగుంట ఫ్లైఓవర్. ఏదేమైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా రాజకీయ నాయకులు అంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కృషి చేసినట్లయితే నగరం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరింతగా అభివృద్ధి చెందాలి, ఇంకా కొన్ని రోడ్లు కూడా వేయాలి. ఈ దిశగా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు మనోహర్ నాయుడు గారు దృష్టి సారించారు. మున్సిపల్ అధికారులతో కొన్ని మిగిలిపోయిన రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా ఇటీవల గల్లా మాధవి గారు గెలుపొందారు. గుంటూరు పశ్చిమం గల్లా మాధవి గారు వారు ఈ ప్రాంత సమస్యల మీద మరింత పట్టు సాధించి ఇక్కడ రోడ్లు కూడా త్వరలో కొన్ని దెబ్బతిన్న రోడ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా మేము సరిచేసి పూర్తి చేస్తామని కూడా చెప్తున్నారు. గతంలో కొన్ని ఆగిపోయినాయి, వాటిని కూడా పూర్తి చేస్తామని గల్లా మాధవి గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ సమిష్టి కృషితో కలిసికట్టుగా ఆలోచన చేసి ఒక ప్రణాళిక రూపొందన చేసినట్లయితే రోడ్ల సమస్య వెంటనే తీరిపోయిద్దని కూడా చెప్తున్నారు. మిగిలిపోయిన రోడ్లని పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. ఆర్ అగ్రహారం గుంటూరు ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా ఉన్నారు గల్లా మాధవి గారు. సమస్యల మీద దృష్టి సారించారు. ఈ జనవరి నెలలో కొన్ని పెండింగ్ పనులు పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని మిగిలిపోయిన రోడ్లు ఉండే కూడా చిన్న చిన్న సీసీ రోడ్లు, వాటిని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా రోడ్లు ఆధునీకరణ చేసి ఈ ప్రాంతంలో మరింత చెట్ల పెంపకం కార్యక్రమం చేస్తారని చెప్తున్నారు. గ్రీన్ సిటీగా ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా ఉందని చెప్తున్నారు. ఫ్లైఓవర్ మీద ఎటు చెట్లు పెట్టినట్లుగానే ఈ ప్రాంతంలో కూడా కొంత గ్రీనరీ ఏర్పాటు చేయాలని కూడా ఒక ఆలోచన ఉందని చెప్తున్నారు. ఈ గ్రీనరీ ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ కాలుష్య నివారణ జరుగుతుందని ఈ ప్రాంత ప్రజలు చాలామంది కోరుతున్నారన్నమాట. పచ్చని చెట్లు ప్రగతి మెట్లు కాబట్టి కాలుష్య నివారణ కోసం చెట్లను ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. సైడు ఈ ఫ్లైఓవర్ మీద గతంలో చెట్లను పెట్టారు, మళ్ళీ పెడుతున్నారన్నమాట. కంకరగుంట ఫ్లైఓవర్ సెంటర్ మనం చూస్తున్నాం క్రింది భాగం. గతంలో కొన్ని చెట్లు ఉన్నప్పటికీ కూడా కొన్ని పూల చెట్లను ఏర్పాటు చేయాలని కొంతమంది కోరుతున్నారన్నమాట. ఆర్ అగ్రహారం గుంటూరు కంకరగుంట ఫ్లైఓవర్ సెంటర్. ఏదైనా రాజకీయ నాయకులు ఈ విషయం మీద స్పందన చేసినట్లయితే, అంటే ప్రజా సమస్యల మీద స్పందించి పట్టించుకున్నట్లయితే నగరం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. గతంలో మిగిలిపోయిన పనులు, రోడ్లు పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఈ ప్రాంత ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ప్రయాణం ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉంటే గమ్యస్థానానికి సకాలంలో చేరటం వల్ల పనులన్నీ పూర్తి అవుతాయని కూడా చాలామంది చెప్తున్నారు. అతి పెద్దదైన గుంటూరులో అతి పెద్దదైన ఫ్లైఓవరు కంకరగుంట ఫ్లైఓవరు. ఇలా కట్టడం వల్ల గతంలో చాలా సమస్యలు ఉండేవి. ప్రస్తుతం ఆ సమస్యలు తొలగిపోయి ప్రశాంతంగా వెళ్ళిపోతున్నామని ఇక్కడ చాలామంది ప్రయాణికులు, టూ వీలర్స్ వీళ్ళంతా చెప్తున్నారు. చూడండి, కంకరగుంట ఫ్లైఓవర్ సెంటర్ కింద నుంచి ఇట్లా సబ్వే ఉంది కదా, ఇటు సబ్వే నుంచి ఇటు వెళ్ళిపోతారనమాట. కింద నుంచి వెళ్ళి ఇటు వస్తారు. ఈ సబ్వే చేయటం వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఈ మార్గం నుంచి వెళ్ళిపోతారు. ఇటు లెఫ్ట్ యూటర్న్ తీసుకొని సబ్వే గుండా మళ్ళీ ఇటు తిరిగి వచ్చేస్తారనమాట.
ఈ విధంగా ఈ కంకరగుంట ఫ్లైఓవర్ ఇలా అభివృద్ధి చేయటం చక్కగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం, గంటల కొద్దీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయేది గేటు పడినప్పుడు. ఈ సమస్య తొలగిపోయిందని ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగాక మేము గమ్యస్థానాలకు త్వరగా చేరుతున్నామని కూడా ఇక్కడ చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. ఏదైనా సరే ఇలా ఫ్లైఓవర్లు నిర్మాణం చేయటం వల్ల నగరం అభివృద్ధి చెందుతుంది. ప్రయాణం సకాలంలో చేయటం వల్ల కూడా సమస్యలు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. అభివృద్ధి చేయాలంటే అన్ని పార్టీల వారు కృషి చేయాలని కూడా చెప్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేయరు అందరూ కలిసికట్టుగా చేసినట్లయితే నగరం మరింత ముందుగా వెళ్ళే అవకాశం ఉందని, మరింత సుందరీకరణ కూడా చేయొచ్చని కూడా చెప్తున్నారు. సబ్వే చూడండి, ఇటు నుంచి వాహనాలు వస్తున్నాయి. ఫ్లైఓవర్ కింద subway underpass, కంకరగుంట ఫ్లైఓవర్ గుంటూరు. Are అగ్రహారం దాటిన తర్వాత మనం కంకరగుంట ఫ్లైఓవర్ చూస్తున్నాం. అటుగా గూడ్స్ లైన్ వెళ్ళిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది. ఇటు సబ్వే ఫ్లైఓవర్. ఇలా నిర్మాణం చేయటం వల్ల సమస్యలు తొలగిపోయాయని చాలామంది ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కంకరగుంట ఫ్లైఓవర్ చేయాలంటే చాలా కాలం పెండింగ్లో ఉంది. అయితే ఎట్టకేలకు పూర్తి అయిపోయింది గతంలోనే. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఏదైనా సరే నగరం అభివృద్ధికి ఇలాంటి ఫ్లైఓవర్లు దోహదకారవుతాయని చాలామంది చెప్తున్నారు. ట్రాఫిక్ సమస్య లేకుండా ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలని కోరుతున్నారు. ఇదే విధంగా శంకర విలాస్ సెంటర్లో కూడా ఫ్లైఓవర్ నిర్మించినట్లయితే సమస్యలు ఉండవని చెప్తున్నారు. గుంటూరు.